ఇది ఇదింగ్ ఈ రోజు సంపాదన ర్యాపిడో ఆప్ లోనే కాల్ పోలీస్ అని ఆటో వాళ్ళు ఎవరైనా సతాయించాలని చూస్తే తినడానికి ఇప్పుడే కూర్చున్నాడంట అయితే ట్యాక్సీ ఎందుకు బుక్ చేసినాడు మీది తెలుగేనా ఎక్స్పెరిమెంట్ వర్షం స్టార్ట్ అయింది కస్టమర్ వెంటనే క్యాన్సిల్ చేసేసాడు మొత్తం బెంగళూరు మొత్తం తిరుగుదాం సింగిల్ గా ఉంటే ఆటోకి ఇది ఎస్ టు డిఫరెన్స్ హౌ ఇస్ మై రైడింగ్ లైక్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దిస్ ఇస్ యువర్ చక్రీ దావెంజో రైడర్ సో సాటర్డే స్టార్ట్ అయింది వీకెండ్ సో మళ్ళీ బైక్ రైడ్స్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి వీడియో కంప్లీట్గా చూడండి ట్రిప్పు జీరో చేశాను పెట్రోల్ ఎంత ఖర్చు అవుతుందో చూడడానికి సో ఆన్ డ్యూటీ ఆన్ రాపిడో ఓకే ఇంకా ఊబర్ లాగిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు డైరెక్ట్గా మనకు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసింది యాక్సెప్ట్ రైట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అంట అనుప్రియ గో టు పికప్ లొకేషన్ మనకు ఫస్ట్ కస్టమరే ఒక లేడీ లెట్స్ గో పికప్ ద ఫస్ట్ కస్టమర్ వచ్చాము ఒకసారి కాల్ చేద్దాం హలో ఐ మట్ ద లొకేషన్ ర్యాపిడో

ಯಾರೂ ಇಲ್ಲ ಇರಲ್ಲವ ಒನ್ ಫೈ ಕೂತ್ಕೊಂಡು ಸರ್ ಆಗಿ ಯೂಸ್ ಮಾಡ್ತೀರಾ ರ್ಯಾಪಿಡೋ ಸಮ್ ಹ್ಞೂ ಕಂಪೇರ್ಡ್ ಟು ಆಟೋ ಹೌ ಮಚ್ ಇಸ್ ದ ಪ್ರೈಸ್ ಡಿಫ್ರೆನ್ಸ್

ఒక ఆర్డర్ అయిపోయింది నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిటింగ్ మూవ్ టు హై డిమాండ్ ఏరియాస్ ఓకే త్రీ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్కి వెళ్ళాలంట బొమ్మసుంద్ర ఎట్ సైడ్ వెళ్ళే కన్నా మనం సిటీకి వెళ్ళడం బెస్ట్ ఓ ఆల్రెడీ ఆర్డర్ వచ్చేసింది ఎంత సిక్స్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ లాంగ్ పికప్ అంట అత్తి యాక్సెప్ట్ ఓకే లెట్స్ గో ఫర్ ద సెకండ్ పికప్ ఇట్స్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ కస్టమర్ క్యాన్సిల్ ద ఆర్డర్ ఓకే సో ర్యాపిడోలో భయపడాల్సిన అవసరం లే వెంట వెంటనే వెంట వెంటనే ఆర్డర్స్ వచ్చేస్తాయి సో వెళ్తూ ఉందాం చందాపుర దగ్గర ఉన్నాం ఇప్పుడు సో ఏ ఏ ఏరియాస్ అన్నీ కవర్ అవుతాయో ఈరోజు చూపిస్తాను ఓకే అనదర్ ఆర్డర్ కేమ్ యాక్సెప్ట్ ఉమేష్ కూర్క్ లెట్స్ గో అన్ పికప్ ద సెకండ్ కస్టమర్ హలో అదే ఆన్ ద వే వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ ಒನ್ ಪಾಯಿಂಟ್ ತ್ರೀ ಕಿಲೋಮೀಟರ್ಸ್ ಫಾರ್ ಕಮಿಂಗ್ ರಾಪ್ ಲೊಕೇಶನ್ ಹಾಂ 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 ಎಲ್ಲಿ ಏರಿಯಾ ಏರಿಯಾ ನೇಮ್ ಏರಿಯಾ చేంజ్దా ఓకే రెగ్యులర్ యూస్ రాపిడో రేపిడు రెగ్యులర్ రెగ్యులర్ ఆటోకి ఇకూ ఎస్ డిఫరెన్స్ ఇంకా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓకే థాంక్యూ స్పీడ్ లిమిట్ సిక్స్టీ త్రీ అంట వెళ్ళకూడదంట సిక్స్ సిక్స్టీ పైన హైవేలో హ్యాపీగా వెళ్ళచ్చు కదా సో లెట్ సి టుడే అర్నింగ్స్ నైంటీ నైన్ ఇంకా ఇప్పుడు ఎక్కడున్నాం బొమ్మసంద్ర ఇండస్ట్రియల్ ఏరియా సో మెయిన్ సెంటర్కి వెళ్ళాలి ఎక్కడికన్నా బొమ్మసంద్ర ఓకే లెట్ సి రాపిడ్లో ఆర్డర్స్ కొద్ద ఉండదు బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉంటాయి కానీ మంచి ఏరియాకి వెళ్తే మంచి ఆర్డర్స్ వస్తాయి చూద్దాం లాంగ్ డిస్టెన్స్ ఆర్డర్స్ ఏదైనా వస్తే బాగుంటుంది హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో వచ్చిన ఉన్నాను ఫస్ట్ చందాపుర ఎలక్ట్రానిక్ సిటీ ఫేజ్ టూ నుంచి చందాపుర చందాపురం నుంచి బొమ్మసంద్ర బొమ్మసంద్ర నుంచి మనకు హెచ్ఎస్ఆర్ ఆర్డర్ వచ్చింది ఆ ఆర్డర్కి అర్నింగ్స్ చూద్దాం ఓకే మళ్ళీ ఇంకొక ఆర్డర్ వచ్చింది బొమ్మనల్లి బొమ్మనల్లి ఓకే యాక్సెప్ట్ పవన్ ఓకే మళ్ళీ చూపిస్తాను అర్నింగ్స్ త్రీ ఆర్డర్స్ అయిపోయినాయి ఇది ఫోర్త్ ఆర్డర్ లెట్స్ కో సో రెగ్యులర్గా యూజ్ చేస్తారా రాపిడో బైక్ టాక్సీ అంటే అట్లా అక్కడ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆడుతాం మేము ఉండేది అక్కడ వైట్ ఫీల్ బ్రుక్ దగ్గర ఓకే అంటే ఆటో కన్నా బైక్ టాక్సీ బెస్ట్ అంటారా ఎట్లా అంటే అంటే ఇది ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఇంకెవరినా ఉంటే ఆటో వెళ్ళినాము సింగిల్ గా ఉంటే బైక్ అంటే ట్రాఫిక్ లో అంటే ఫాస్ట్ వెళ్ళచ్చు థ్యాంక్స్ సో మనం ఫోర్ ఆర్డర్స్ చేసాం ఫోర్ ఆర్డర్స్కి ఇప్పటి వరకు టూ సెవెంటీ ఫైవ్ వచ్చింది టూ డేస్ అర్నింగ్స్ టూ సెవెంటీ టూ లాస్ట్ ట్రిప్ది ఫిఫ్టీ రూపీస్ వ్యాలెడ్ బ్యాలెన్స్ చూపిస్తుంది సో ఫోర్ ఆర్డర్స్ కంప్లీట్ చేసాము దాంట్లో కమిషన్ పోగా మనకు ఫోర్ ఆర్డర్స్ కంప్లీటెడ్ ఒక ఆర్డర్ క్యాన్సిల్ చేశాడు కస్టమర్ సో ఇప్పుడు ఎక్కడికి వచ్చానంటే ఇది ఏం ఏరియాబా విఎం కాలనీ హెచ్ఎస్ఆర్ నుంచి విఎం కాలనీ ఓకే లెట్స్ వెయిట్ ఫర్ సమ్ అదర్ ఆర్డర్స్ ఓకే మళ్ళీ వచ్చేసింది బిలేకల్లీ నుంచి జయనగర్ ఓకే మొత్తం బెంగళూరు మొత్తం తిరుగుదాం సౌరవ్ దాస్ చినుకులు స్టార్ట్ అయినాయి కానీ రైడ్స్ వస్తూనే ఉన్నాయి కానీ కొంచెం వర్షం పడితే పరిస్థితి ఏంటి చూద్దాం చిన్న చినుకులు పోయి చిన్నగా వర్షం స్టార్ట్ అయింది కస్టమర్ వెంటనే క్యాన్సిల్ చేసేసాడు సో ర్యాపిడో వాళ్ళకు బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళకు ఇదొక పెద్ద ప్రాబ్లం వర్షం పడితే నో ఆర్నింగ్స్ టైం వేస్ట్ అవుతుంది సో ఇంకా ఆర్డర్ ఇంక వేరే ఆర్డర్ ఏమైనా వస్తుందో చూద్దాం ఫైవ్ మినిట్స్ ర్యాపిడోలో ఆర్డర్ రాకుంటే ఊబర్లో లాగిన్ చేశాను ఊబర్లో మనకు ఆర్డర్ వచ్చింది పికప్కి వెళ్తున్నాము కస్టమర్ ఎవరంటే అర్చన లెట్స్ గో అండ్ పికప్ ఊబర్ ఫస్ట్ రైడర్ చినుకూల్ పడుతుండగానే అమ్మాయి ఊబర్ బ్యాక్ బైక్ ట్యాక్సీ బుక్ చేసింది ఎక్కుతుందో ఎక్కుదో చూద్దాం ర్యాపిడో ర్యాపిడో హలో మ్యామ్ ర్యాపిడో సారీ ఊబర్ క్యాన్సిల్ కడితే టీకే క్యాన్సిల్ కీకే నో ప్రాబ్లమ్ సో కస్టమర్ క్యాన్సిల్ చేస్తా అన్నాడు వెయిటింగ్ ఫర్ క్యాన్సిలేషన్ అండ్ మెయిన్ వైల్ రాపిడు ఆన్ చేసుకుందాం ఆర్డర్ చేస్తున్న వర్షంలో బుక్ చేస్తున్నారు క్యాన్సిల్ చేస్తున్నారు ఆయన క్యాన్సిల్ చేయలేదు ఊబర్ రైడు ఆన్సర్ పికప్ చేయట్లేదు సెకండ్ టైం కాల్ చేస్తే సో ఊబర్లో స్టార్ట్ అని చూపిస్తుంది కానీ మనం మనకి ర్యాపిడోలో ఇంకో ఆర్డర్ వచ్చింది కస్టమర్ పేరు లాస్యా అంట సో వర్షంలో తడవకుండా ప్రొటెక్టివ్ కేస్ ఫర్ మొబైల్ ముందు జాగ్రత్త చక్రీ కనుక ఎక్కువ అయింది క్యాన్సిల్ చేయట్లేదు సో బెటర్ గో ఫర్ ఊబర్ ర్యాపిడో Sorry. Nine seven. Okay. Take. What is that? Uh, it's a motor vlogging camera. I'm a YouTuber. Oh, okay. Okay. I've only for information gathering purpose. I'm doing rapido one day. <laughs> so now you are doing information gathering. Yep. Oh. If you don't want me to show you in the video, I will uh, like you know mask your face. It's okay. Fine. Fine. But right. I don't want this. Is it like you know there will be no cops, right? Okay then pin 9760 but today only you are doing this yeah just for one day experiment Why are you doing this? Uh, i have a youtube channel okay. i am a what? motor vlogger actually sorry i am a motor vlogger okay i do travel like you know i travel to different places and show so just for one day i'll just do this in weekends and like you know, take the experience and post it in youtube uh, not only uh, not hmm. only you are doing this vlog you, you are doing any vlog yeah I have a separate job like you know I am a quality analyst in a finance sector oh, okay. hmm. only in weekends I am just doing this oh. okay fine your name Chikri we have to go back right this Yeah, yeah యా యా యాక థ్యాంక్ యూ ఎక్కువ రైడ్ చేస్తుంటారా ర్యాపిడో యూస్ చేస్తుంటారా బెంగళూరులో మీది తెలుగేనా ఓకే ఓకే థ్యాంక్స్ ఓ వన్ ఎయిటీ త్రీ రూపీస్ అంటా సూరజ్ సునామ్ ऊबर इनका कैंसिल हेलो भैया वेट करना है कैंसिल कर रहा है हाँ वेट करना है और कैंसिल कर रहा है आप तो ठीक है में। अभी राइट में आएगा ना ही ठीक है मैं वेट, वेट करूँगा కాహా వెయిట్ కర్న అడ్రస్ కాన్సా సేమ్ అడ్రస్ ఏనా లొకేషన్ టీకే మే ఇద్దరే వెయిట్ వెయిట్ కంగ మాకు కాల్ కినడానికి ఇప్పుడే కూర్చున్నాడంట అయితే ట్యాక్సీ బుక్ చేసినాడు అసలు ఉంది ఈరోజు క్లైమేట్ అప్పుడప్పుడు చిన్న చిన్న చిలుపులు మిగతా రైడ్ అంతా చల్లగా అవుతుంది అదే ఎండ ఉండడంతో బాగా ఎగ్జాస్ట్ అవుతుంది ఇట్లాంటి క్లైమేట్ ఉంటే ఆ సంగ ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ రైడ్ ఒకటి వచ్చింది అది డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను సిక్స్త్ ఆడదు సో ఈ పికప్ అయిపోయిన తర్వాత ఈ డ్రాప్ అయిపోయిన తర్వాత మీకు ఎంతవరకు ఎన్ని వర్డర్స్ చేశాను ఎంత డబ్బులు వేసినా ఎంత టైం అయింది మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను తర్వాత బ్యాక్ టు హోమ్ మై బుకింగ్ ఆన్ చేసుకొని ఫ్లైట్స్ ఏమైనా వస్తే చేసుకుంటా ఇంటికి వెళ్ళిపోదాము సో ఫుల్ డే ఇది ఫుల్ డే పార్ట్ టైం కాదు ఫుల్ డే ర్యాపిడో రైడ్స్ చేస్తే ఎంత వస్తుంది దాంట్లో మధ్యలో చిన్నగా ఊబర్ కూడా చేశాను కదా ఊబర్ క్యాన్సలేషన్ అయింది దానికి కూడా కొంచెం డబ్బులు వచ్చాయి సో టోటల్గా ఎంత వచ్చింది ఎంత సంపాదించాము ఎంత పెట్రోల్ అయింది అంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఆటో వాళ్ళు ఎవరైనా సత చేయాలని చూస్తే సింపుల్గా హండ్రెడ్ కాల్ చేయండి లేకపోతే ర్యాపిడో యాప్లోనే మీకు చూపిస్తాను ఇక్కడ ర్యాపిడో యాప్లోనే కాల్ పోలీస్ అని కాల్ పోలీస్ అనే ఆప్షన్ ఉంటుంది ఇక్కడ అది కాల్ చేసి మీరు పోలీస్ హెల్ప్ తీసుకొని సేఫ్గా బయటపడవచ్చు ఏ ఎలాంటి ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు థర్టీ త్రీ చేంజ్ థర్ సెవెన్ రూపీస్ అల్వా ఎరడు మూడు రూపాయలు సెవెన్ రూపీస్ థ్యాంక్ యూ ఊబర్ కూడా ఆన్ చేశాను ఊబర్లో మనకు ఒక ఆర్డర్ వస్తా పికప్ విజయ్ నావ్ గేట్ ట్రాఫిక్ మామూలుగా లేదు కెంగేరీకి వచ్చాను కెంగేరీ నుంచి ఫుల్ ట్రాఫిక్ స్టార్ట్ అయింది మనకు రైడ్ వచ్చింది కస్టమర్ వర్షంలోనే వెళ్తున్నాము మొత్తం టోటల్గా ఎన్ని ఆర్డర్స్ అయినాయి ఏం కదా మొత్తం మాట్లాడుకుందాం మీ ట్రిప్ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి బీటీఎం ఫస్ట్ స్టేజ్లో ఉన్నాను ఎక్కడ నుంచి కెంగేరి నుంచి బీటీఎం ఫస్ట్ స్టేజ్కి ఆర్డర్ వచ్చిందనమాట మై రూట్ బుకింగ్ పెట్టేసాను అలా వచ్చింది ఇప్పుడు ర్యాపిడీలో ఎంత వచ్చిందంటే ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎయిట్ తర్వాత ఊబర్లో కూడా ఆర్డర్ చేశాను ఊబర్లో వచ్చేసింది వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ ఏదో ఆర్డర్ వచ్చినట్టుంది ఓకే మై గాడ్ ఇక్కడికి మెజెస్టికా స్కిప్ చేయాలా పోవాలా స్కిప్ తిప్పైపోయింది ఆటోమేటిక్ అదే మై రూట్ బుకింగ్ పెట్టినా కూడా మై రూట్ బుకింగ్ పెట్టాను కానీ మెజెస్టిక్కి ఆర్డర్ వచ్చింది ఊబర్లో కూడా డెస్టినేషన్ సెట్ చేశాను ఇంటికి సో ఇంటి సైడ్ ఏదైనా ఆర్డర్ వస్తే దాన్ని దాన్ని చేసి వెళ్ళిపోవడమే ఆల్రెడీ ఫైవ్ అవుతుంది ఇంకొక ఆర్డర్ గారాబైపాల్లా ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు దగ్గరలే దగ్గర ఆర్డర్ చేసేసి వెళ్ళిపోదాం సో టోటల్గా ఎన్ని ట్రిప్స్ చేశాను అని చూపిస్తాను టోటల్గా రాపిడోలో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ అంటే సెవెన్ హండ్రెడ్ అనుకోండి సెవెన్ హండ్రెడ్లో మనకు ఇన్సెంటివ్స్ కూడా వచ్చాయి టుడే ఓకే సిక్స్ నైంటీ నైన్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేశాను టోటల్గా నైన్ ట్రిప్స్ నైన్ కంప్లీటెడ్ ఆర్డర్స్ ఓకే స్టార్ట్ ఎట్ లెవెన్ టెన్ ఫిఫ్టీ ఎయిట్ అండ్ లెవెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ట్వల్వ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అంటే సిక్స్ అవర్స్కి మనకు సిక్స్ హండ్రెడ్ అండ్ అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ర్యాపిడోలో వచ్చింది అలాగే మనం ఊబర్ కూడా చేసాం ఊబర్లో మనకు వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ వచ్చింది సో ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్లో ఒక టూ హండ్రెడ్ పెట్రోల్ తీసేస్తే మనకు ఈ సిక్స్ అవర్స్కి ఎంత వచ్చిందంటే సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ రూపీస్ ఈరోజు సంపాదన తర్వాత ఇన్సెంటివ్స్ ర్యాపిడోలో ఎలా ఉంటాయో చూపిస్తాను త్రీ రైడ్స్ కంప్లీట్ చేస్తే ఎక్స్ట్రా ఫార్టీ రూపీస్ సిక్స్ రైడ్స్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ నైన్ రైడ్స్ చేస్తే ఫిఫ్టీ అట్లే ట్వెల్వ్ రైడ్స్ ఓ థర్టీ రైడ్స్ వరకు అమౌంట్ పెరుగుతూ పోతుంది అవుట్ ఆఫ్ సెవెన్ హండ్రెడ్ మనకు వన్ ఫార్టీ రూపీస్ బోనస్ అన్ని ఇన్సెంటివ్స్ మాత్రమే వన్ ఫార్టీ రూపీస్ సో ఇది ర్యాపిడ్లో అర్నింగ్ ఊబర్లో అర్నింగ్ ఒక సిక్స్ అవర్స్ చేస్తే మనకు ఒక సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ సంపాదించుకోవచ్చు ఎన్జి రోడ్ దగ్గర బ్రిగేడ్ లోకలాగా రోడ్ లాగా మన ఎలక్ట్రానిక్ సిటీలో కూడా ఇది బ్రిగేడ్ రోడ్ లాగా మొత్తం చాలా షాప్స్ ఉంటాయి హడావిడి హడావిడిగా ఉంటుంది రోడ్ చూ చూడండి ఇక్కడ స్మోక్ షాపు టాటూ ఇల్లీ బిర్యానీ క్యాఫే టోటల్గా అన్నీ ఇక్కడ దొరుకుతాయి ఇక్కడ मैक्सिम नॉर्थ इंडियंस साउथ इंडियन्स पीजीस एक्वा हॉस्टल्स एक्वा सो अन्नी दुर्गते कल लस्सी कॉर्नर करने जी कर वर्क सम शॉप्स वीडियो नचते लाइक चाहिए नहीं सब्सक्राइब चेस कोड मच बोल थैंक यू सो मच फॉर योर सपोर्ट एंड